Verse twisting or word twisting అంటే వాక్య దుర్వినియోగం. సో 2వ పేతురు 3వ అధ్యాయం 16వ వచనం చూసుకున్నట్టయితే, వీటిని గురించి తన పత్రికలన్నిటిలోనూ బోధించుచున్నాడు. అయితే వాటిలో కొన్ని సంగతులు గ్రహించుటకు కష్టమైనవి. వీటిని విద్య విహీనులను అస్థిరులైన వారును తక్కిన లేఖనములను అపార్థము చేసినట్లు తమ స్వకీయ నాశనముకు అపార్థము చేయుదురు, అంటే వక్రముగా త్రిప్పుదురు. సో ఇక్కడ ఈ ఒక్క వచనాన్ని మనం క్లియర్గా చూసుకుంటే అజ్ఞానులను అస్థిరులను వాక్యమును వక్రించుచున్నారు అని చెప్తున్నాడు. అంటే ఇక్కడ దేవుని వాక్యాన్ని తమ అవసరానికి అనుగుణంగా మార్చి చెబుతారు. ఇందాక చెప్పాను కదా, ఇక్కడ బైబిలే చెప్తుంది ప్రతి వాక్యము ప్రతి వచనాన్ని చాలా లోతు అర్థాలు ఉంటాయి. సో వాటిని అర్థం చేసుకోవడం చాలా కష్టమైనవి. సో అటువంటి వారిని వాడు అర్థం చేసుకుంటే వాళ్ళకి ఏదైతే అర్థమవుతుందో దాన్ని అపార్థం చేసుకుని అదే అర్థాన్ని మనకి తిరిగి చెప్తున్నారు. అంటే వారి అవసరం కోసం వాక్యాన్ని వారికి అనుగుణంగా మార్చి చెప్తున్నారు. సో కాబట్టి మనం ముందులో మాట్లాడుకున్న ఏమని, సత్యాన్ని చెప్పే పాస్టర్ కాకుండా సత్యాన్ని మార్చి చెప్తున్న పాస్టర్ నుండి జాగ్రత్త పడుడి అని చెప్పాడు దేవుడు. సో ఇక్కడ అదే జరుగుతుంది, వాక్యాన్ని వాళ్ళకు అనుగుణంగా మార్చి చెప్పి బోధిస్తున్నారు. కాబట్టి దీని నుంచి మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. సో ఇక్కడ ఎలా ఉండాలంటే ప్రాస్పరిటీ ఓన్లీ గాస్పల్ అవ్వాలి, కానీ ఇక్కడ హోలీనెస్ లేదు. సో ఈ యొక్క వచనాన్ని మనం క్లియర్గా చూసినట్టయితే నిజమైన పాస్టర్ లేదా నిజమైన సేవకులు ఏం చేస్తారంటే వాక్యాన్ని సెంటర్ చేసుకుని చెప్తారు. కేవలం వాక్యానికే టైం ఇస్తారు, వాక్యానికే విలువిస్తారు. అంతే తప్ప పాటలు పాడకూడదు, ఆరాధన చేయకూడదు అని అన్నాం. కానీ పాటలు ఆరాధన కన్నా ముఖ్యమైనది ఏంటంటే వాక్యం. సో వాక్యానికి ఎక్కువ సమయం ఇచ్చి వాక్యాన్నే సెంటర్ చేసి చెప్పే పాస్టర్ నిజమైన పాస్టర్. అదే ఫేక్ పాస్టర్ ఏం చేస్తారంటే ఎమోషన్స్ సెంటర్ చేసుకుంటారు, ఎమోషన్స్. సో ఎమోషన్స్ నేను క్లియర్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. మనలో చాలామంది స్వస్థపరచు కూడికలు అని చెప్పి, లేదంటే అక్కడ సెషన్స్ జరుగుతాయి, కొన్ని కొన్ని సెషన్స్ ఇక్కడ స్వస్థపరచబడిన. ఇక్కడ ఏంటంటే మీ ఎమోషన్స్ ఆడుకుంటున్నారు చాలామంది. సో చాలామంది బలహీనంగా ఉన్నా, లేదంటే ఏదన్నా డిసీజ్తో బాధపడుతున్న వాళ్ళు ఏంటంటే ఇక్కడ మేము స్వస్థపరుస్తుంది తైలం తెచ్చి అనగానే ఇక్కడ వాళ్ళందరూ మీ యొక్క ఎమోషన్స్ని వాళ్ళు సెంటర్ చేసుకొని సో అక్కడ ఒక వ్యాపారాన్ని నడిపిస్తున్నారు. సో ఇలాంటి వాళ్ళు ఎమోషన్ సెంటర్ చేసుకుని చెప్తారు తప్ప వాక్యాన్ని ఎప్పుడు చెప్పరు. సో నిజమైన పాస్టర్ ఎప్పుడంటే వాక్యంతోనే బోధిస్తాడు, వాక్యంతోనే గద్దిస్తాడు, వాక్యంతోనే ఖండిస్తాడు. చివరికి మీకు వాక్యాన్ని మీకు నేర్పించి మీ యొక్క సిలువని మీ భుజం మీద నడవడానికి సహాయం చేస్తాడు. మూడవది.